Hello everyone, welcome to Adireti Ruchulu. ఇవాళ నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ క్విక్ రెసిపీ అండి. సేమియా ఉప్మా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. సేమియా ఉప్మా ఎప్పుడు చేసినా ముద్ద ముద్దగా కాకుండా పొడి పొడిగా రావాలంటే నేను చెప్పే ఈ టిప్స్ ఫాలో అవ్వండి, చాలా బాగా కుదురుతుంది. ఇప్పుడు ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులోకి వన్ గ్లాస్ సేమియా యాడ్ చేస్తున్నాను. సేమియాని లో ఫ్లేమ్లో కలుపుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టద్దండి, మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ సేమియాని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా కలర్ వచ్చిన తర్వాత వీటిని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. మళ్ళీ అదే ప్యాన్లోనే రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. అలాగే రెండు టీ స్పూన్ల పల్లీలు వేసుకొని వీటన్నిటిని వేయించుకోవాలి. పల్లీలు కాస్త వేగిన తర్వాత ఇందులోకి రెండు స్పూన్ల జీడిపప్పులు కూడా వేసుకొని వేయించుకుందాం. ఈ జీడిపప్పులు కూడా క్రిస్పీగా వేగేంత వరకు వేయించుకోవాలి, మంచిగా కలర్ వచ్చేంత వరకు. ఇప్పుడు జీడిపప్పు కూడా వేగిపోయింది. ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఒకటి యాడ్ చేసుకొని వేయించుకుందాం. ఒకసారి ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ కూడా మంచిగా వేగిన తర్వాత ఇందులోకి మిగతా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పావు కప్పు క్యారెట్ ముక్కలు, అలాగే పావు కప్పు బంగాళదుంప ముక్కలు కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇందులోకి పావు కప్పు పచ్చి బఠానీలు కూడా వేసేసుకొని వీటన్నిటిని ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకొని మరొక్కసారి కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇప్పుడు రెండు నిమిషాల తర్వాత మూత తీసి మరొక్కసారి వెజిటేబుల్స్ అన్నిటినీ కలిపేసుకొని తర్వాత మనము ఇక్కడ వన్ గ్లాస్ సేమియా తీసుకున్నాం కదా, వన్ గ్లాస్కి one and half glass water వేసుకుందాం. ఖచ్చితంగా ఈ కొలత సరిపోతుందండి. One and half glass water add చేసుకొని ఇందులోకి నేను కరివేపాకు యాడ్ చేయడం మర్చిపోయాను, సో ఇప్పుడు వేస్తున్నాను. అలాగే ఇందులోకి రుచికి తగ్గట్టుగా తగువైనంత సాల్ట్ వేసుకొని మూత పెట్టి నీళ్లు మసిలేంత వరకు కుక్ చేసుకుందాం. ఇప్పుడు మూత తీసి నీళ్లు మసులుతున్నాయి కదా, మనము వేయించుకున్న సేమ్యాని యాడ్ చేసుకుందాము. సేమ్యాని వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి.
ఇలా కలిపేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో సేమియాని కుక్ చేసుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాము. సేమియా ఇలా తడి తడిగా ఉన్నప్పుడు మరొక్కసారి కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టి లో ఫ్లేమ్లో ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకుందాము. ఇప్పుడు ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చెక్ చేసుకుందాం. చూడండి, సేమియా కూడా చాలా పొడి పొడిలాడుతూ వచ్చింది. చూడండి, ఇలా తడి కూడా ఏం లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు పెట్టేసుకుందాం. అంతేనండి, సేమియా ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా నేను చెప్పే ఈ టిప్స్ ఫాలో అయ్యి ట్రై చేయండి. ఖచ్చితంగా సేమియా ఉప్మా ముద్దు ముద్దుగా కాకుండా పొడి పొడిలాడుతూ వస్తుంది. అస్సలు సేమియా అంటే ఇష్టపడని వాళ్ళకు కూడా తప్పకుండా నచ్చుతుంది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Adireti Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.